హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో కాలా జామున్ చేస్తున్నానండి. మనం ఎప్పుడూ చేసుకునే గులాబ్ జామ్ పిండితోటే కాలా జామున్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాలా జామున్ నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులోకి ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ని పెద్ద ప్యాకెట్ తీసుకున్నానండి. నేను కట్ చేసుకొని పౌడర్ ఇందులో వేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇది నేను ఈ పిండిని మొత్తం పాలతో కలుపుకుంటున్నానండి, వాటర్తోనైనా కలుపుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ మనం ఈ పిండిని ముద్దలాగా చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఈ పిండితోటి గులాబ్ జామునే చేస్తూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా కాలా జామున్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కొద్దిగా కొద్దిగా పాలను వేసుకుంటూ పిండిని మొత్తం కూడా ఈ విధంగా ముద్దలా చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాము. మనం ఈలోపు చక్కెర సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల చక్కెర వేసుకున్నాను. రెండు కప్పుల చక్కెరకి కప్పున్నర వాటర్ వేసుకుంటున్నాను. మనం మామూలుగా గులాబ్ జామ్కి ఏ విధంగా పట్టుకుంటామో ఆ విధంగానే మనం చక్కెర సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకున్నానండి. ఇది చక్కెర మొత్తం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఈ చక్కెర సిరప్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది మనకి ఈ చక్కెర సిరప్ అన్నది రెడీ అవ్వడానికి ఒక్క ఏడెనిమిది నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి. దీనికి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. మన ఫింగర్స్తో తీసుకుంటే ఈ విధంగా కొంచెం జిగుటుగా తగిలే విధంగా తయారు చేసుకుంటే అయిపోతుందండి. ఇక్కడ మనకి షుగర్ సిరప్ అన్నది రెడీ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ విధంగా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామ్ ముద్దను తీసుకొని ఇందులో నుంచి ఒక పావు మట్టికి నేను పక్కకు తీసుకున్నాను. ఇది వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇది మనం లోన కాలా జామున్ స్టఫింగ్లోనికి ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ముందుగానే మిక్సీ జార్లోకి ఒక ఐదు బాదం పప్పులు, ఐదు జీడిపప్పులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. పౌడర్లా చేసుకోవచ్చు, లేదా సన్నగా అంటే చాలా సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నానండి. అర టీ స్పూన్ పాల మట్టుకు పాలను వేసుకొని ఇది మొత్తం కూడా ఈ బాదాము ఇదంతా కూడా పిండిలో కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ముద్దలు కూడా తీసుకొని మనం ఇందు ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా తీసుకొని ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు మనం లోన ముందు ప్రిపేర్ చేసుకున్న లోన స్టఫింగ్ కోసం అని ప్రిపేర్ చేసుకున్న ఇది కూడా మొత్తం చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇవి మనకి లోన స్టఫింగ్ అన్నది చిన్నగా ఉండాలి, చిన్న బాల్స్లా చేసేసుకోవాలి. నేను పిండి మొత్తం కూడా చేసుకొని చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా మొత్తంగా చేసేసుకున్నాను. మనకి లోన స్టఫింగ్ అన్నది చిన్నగా ఉండాలి. ఈ విధంగా పిండిలో నుంచి కొద్దిగా తీసుకొని బాల్స్లా చేసుకొని ఈ స్టఫింగ్ని మధ్యలో పెట్టేసుకొని అది కనబడకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం మూసేసినట్టు చేసి బాల్స్లా చేసేసుకోవాలండి. మనకి క్రాక్స్ పగుళ్ళేమీ లేకుండా చేసుకోవాలి. ఒకవేళ పగుళ్ళు వచ్చినట్టు అనిపిస్తే మన అరచేతిలో కొద్దిగా వాటరు అప్లై చేసుకొని ఆ వాటర్ని అంటించుకుంటూ చేస్తే చాలా ఈజీగా స్మూత్గా వచ్చేస్తాయండి. మొత్తం కూడా అదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ మొత్తం కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. స్టఫ్ స్టఫింగ్ని లోన పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అన్నది బాగా వేడిగా ఉండకూడదండి, జాములు వేయగానే మాడిపోతాయి. మామూలు హీట్ అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. వీటిని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటూ వీటిని ఇది ముదురు గోధుమ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు గులాబ్ జ గులాబ్ జాములు ఎలా ఫ్రై చేసుకుంటామో అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువ రంగుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వీటిని ఇప్పుడు తీసేసుకుంటున్నానండి నేను ప్లేట్లోకి. ఇప్పుడు నేను మిగిలినవి కూడా వేసేసుకుంటున్నాను. మంచి ముదురు రంగు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి కాల జాముల్ని. ఈ విధంగా కలుపుకుంటూ అన్నీ సమానంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. మనకి ఇప్పుడు వెంటనే ఇవి మనం చక్కెర పాకంలో వేసేసుకోవాలి. మనకి షుగర్ సిరప్ అన్నది వేడిగా ఉండాలండి. ఒకవేళ చల్లగా అయినట్టయితే మరొకసారి హీట్ చేసుకొని అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జామున్ని వేసేసుకోవాలి. ఇది ఒక రెండు గంటల పాటు నాననివ్వాలండి మనం.
నేను ఇక్కడ ఒక గంటన్నర తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి పాకం అన్నది బాగా పీల్చేసుకుంది. మనకి కాలాజాములు కూడా డబల్ సైజులోకి వచ్చాయి చూడండి ఒకసారి. మొత్తం కూడా పాకం పీల్చేసుకున్నాయండి. అంతేనండి, మనం ఎప్పుడు చేసుకునే గులాబ్ జాములే కాకుండా ఒకసారి ఈ విధంగా కాలాజాములు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ కాలా జామున్ రెసిపీ ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.